Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మధు అయితే ఎలాగైనా అమ్మ నిర్దోషి అని, అమ్మ ఏ తప్పు చేయలేదని ఇక మ్యాడీకి తెలిసేలా చేయాలి అని ఇక చిన్ని అయితే అనుకుంటుంది కదా. వెంటనే ఇక హాఫ్ టికెట్ని కలిస్తే ఇక హాఫ్ టికెట్ మాత్రం వాటి గురించి నాకు తెలీదమ్మా, నాన్న తొందరలోనే వస్తాడు, ఇక అవన్నీ నాన్నగారిని అడుగుతూ కానీ నువ్వే చిన్నివన్న నిజం ఎక్కడ తెలియకూడదని హాఫ్ టికెట్ చెప్తాడు కదా. అప్పుడే ఇక మధు అయితే వెంటనే ఎలాగైనా నేను నాన్న ఎక్కడున్నాడో ఏమో, ఎలాగైనా మ్యాడీకి అమ్మ తప్పు చేయలేదు, నిర్దోషి అని నిరూపించాలి, దాని వెనకాల ఎవరున్నారో వారిని బయటపడేలా చేయాలి అని ఇక మధు ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే మధుకి చందు వాళ్ళు గుర్తుకు వస్తారు. వెంటనే చందుకి తెలుసుంటుందా అని ఇక ఎలాగైనా చందుని కలవాలి, ఈ విషయం గురించి తెలుసుకోవాలి అని మధు అయితే ఇక చందు వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఇక సరళ మధుని చూసి, ఇదేంటి ఈ అమ్మాయి ఊరికే ఊరికే మా ఇంటికి వస్తుందేంటి, ఏమైనా ఇక చందుని లవ్ చేస్తుందా ఏంటి అని సరళ అనుకుంటూ ఉంటుంది. మా వాడికి చాలా కట్నం ఇస్తానన్నారు, ఇక చాలా లక్షలు కట్నాలు ఇస్తానన్నారు అని నటిస్తూ ఉంటుంది సరళ అయితే. అప్పుడే ఇక చాలా మంచి అభిప్రాయం, ఇక చందు గారికి మంచి సంబంధం ఇచ్చి వస్తే పెళ్లి జరిపించండి, ఇక నాకు కూడా సంతోషమే అని ఇక మధు అనేసరికి, ఇదేంటి ఈ అమ్మాయికి వాడంటే ఇష్టం అనుకున్నాను, అయితే లేదుగా సర్లే అని సరళ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మధు అక్కడికి రావడం, ఇక చందుని నిజ నిజాలు అడగాలని చూస్తున్న మధు దగ్గరికి వెంటనే లోహిత వస్తుంది. ఏంటి ఈ మధ్య మా ఇంటికి ఊరికే వస్తున్నావు అని అంటూ ఉంటుంది లోహిత అయితే. ఏంటి లోహి రాకూడదా, చందు ఇటు పక్క నా ఫ్రెండ్ కోసం వచ్చాను, చందు గారిని ఒకసారి కలవడానికని వచ్చాను. అయినా లోహి ఏమైతుంది, మధు చాలా మంచి అమ్మాయి నాకు తెలుసు కదా, అయినా నువ్వు కూడా రోజు రోజు బాగానే ఇంటికి ఇల్లు గుర్తొచ్చి వస్తున్నావే, ఇంత ముందుకు రాలేవు కదా, హాస్టల్ నుంచి ఎలా వస్తున్నావు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక ఒకసారి షాక్ అయిపోతుంది లోహిత అయితే. ఇదేంటి రాకూడదా, నేను నా ఇంటికి నేను రాకూడదా అని లోహిత ఇక చందుపై ఇక కోపడుతూ ఉంటుంది. ఏమో లేరా రానివ్వు అని సరళ అనగానే వెంటనే ఏంటి లోహి మీ వాళ్ళను వదిలిపెట్టి ఏంటి ఇలా వస్తున్నావు అని అంటూ ఉంటుంది ఇక చిన్ని అయితే. అప్పుడే లోహిత ఒకసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇది నా గురించి బయట పెట్టేస్తుందా అని అనగానే వెంటనే ఏంటి వాళ్ళ వాళ్ళేంటి మధు అని ఇక చందు అంటూ ఉంటాడు. అప్పుడే లోహిత వాళ్ళ వాళ్ళంటే మా ఫ్రెండ్స్ని వదిలేసి వచ్చానని మధు ఉద్దేశం అని అనగానే అవును వాళ్ళ ఫ్రెండ్స్ని వదిలేసి బాగానే వస్తుంది కదా అన్నాను చందు అని ఇక అంటూ ఉంటుంది. ఇక అయినా కానీ చందు గారు ఇక నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వస్తూ ఉండగా వెంటనే ఇక అక్కడున్న లోహిత కూడా వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అప్పుడే మధుని చూసి ఆగి, ఏంటే ఎందుకు వచ్చావు? ఇక మీ వాళ్ళు చేసిన మోసం చాలదా? మీ అమ్మ ఇక మ్యాడీ వాళ్ళ అమ్మని చంపేసింది. ఇప్పుడు మీ నాన్నేమో మా నాన్నని చంపేశాడు. మీ ఫ్యామిలీయే హత్య చేసే కుటుంబం. ఇప్పుడు మమ్మల్ని కూడా నువ్వు చంపాలని చూస్తున్నావా అని అంటూ ఉంటుంది లోహిత అయితే. ఏంటి లోహి ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపడం ఏంటి? మా నాన్న మీ నాన్నని చంపలేదు, మా మేనమావ. నేను వచ్చే హక్కు ఉంది కాబట్టి ఇంటికి వచ్చాను అని అనగానే, ఎవరి నీకు మేనమామ? మా నాన్న చనిపోయినప్పుడే ఇక మీ గురించి అంతా తెలిసిపోయింది. ఇక మీకు ఎంత దూరం ఉండాలనుకుంటామో ఇంకా అంత దగ్గర అవుతున్నాము. ఛీ, మా అమ్మ మేము ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదు. ఇక ఈరోజు మా నాన్న లేకుండా ఉండడానికి కారణం మీ నాన్నే. మీ అమ్మ కూడా హత్య చేసింది. మీలాంటి కుటుంబాన్ని దగ్గర తీయడమే పాపం అని ఇక మీరు మారరు అని లోహిత అంటూ ఉంటుంది. లోహి మాట జారొద్దు. మా అమ్మ మా నాన్న ఎంత మంచి వాళ్ళో నాకు తెలుసు. వాళ్ళు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. ఇక మా అమ్మ హత్య చేసిందన్న దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఖచ్చితంగా దాని వెనకాల ఏదో కారణం ఉంది. ఆ కారణాన్ని ఖచ్చితంగా పట్టుకుంటాను. ఆ దాని వెనకాల ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని నిలదీస్తాను. ఇక నేను ఖచ్చితంగా మా అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదు, వాళ్ళు నిర్దోషి అని నిరూపిస్తాను. ఇక అది నా ఛాలెంజ్ చూడు అని అంటూ ఉంటుంది మధు అయితే లోహితతో. అప్పుడు లోహిత సరే సరే అని ఇక అంటూ ఉంటుంది. ఇక మధు అక్కడి నుంచి వెళ్ళిపోగానే లోహిత ఇదేంటి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే నిజంగానే దీని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీస్తుందా అని ఇక లోహిత అనుకుంటూ ఉంటుంది. అయినా ఇంకా దాని వెనకాల ఎవరుంటారు, ఖచ్చితంగా వాళ్ళమ్మ వాళ్ళ నాన్నే చంపేశారు అని ఇక వాళ్ళు నిజంగానే హత్య చేశారే, అందువల్లే కదా వాళ్ళకి దూరంగా ఉంటుంది అని లోహిత అనుకుంటూ, అయినా నాకెందుకులే, అయినా మ్యాడీతో దీనికి ఇక ఇదే చిన్ని అన్న నిజం తెలిసిన మ్యాడీ మాత్రం దాన్ని దగ్గర తీయడు కదా, చిన్ని అంటే చాలా కోపం కదా, ఇక చాలు అది చాలు నాకు అని ఇక లోహిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంటుంది. ఇదేంటి ఎటు వెళ్ళినా నిజం తెలియడం లేదు, కానీ అమ్మ నిర్దోషి అని ఎలా నిరూపించాలి? మ్యాడీకి వాళ్ళ అమ్మని మా అమ్మ కాదని నేను ఎలా నిరూపించాలి? దాని వెనకాల ఎవరున్నారో ఎలా తెలియజేయాలి అని మధు అయితే చాలా బాధపడుతూ కూర్చుంటుంది. అప్పుడే అక్కడి నుంచి ఇక హాఫ్ టికెట్ వస్తూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్ మధు దగ్గరికి వచ్చి, ఏంటమ్మా చిన్ని ఎక్కడుండిపోయావేంటి అని అనగానే, అవును హాఫ్ టికెట్, మా అమ్మ తప్పు చేయలేదని మ్యాడీకి మహికి ఎలా తెలియజేయాలో అర్థం కావడం లేదు.
మా అమ్మని అపార్థం చేసుకుంటున్నాడు. నేను ఇక చిన్ని అన్న నిజం తెలిసాక కూడా ఇక నన్ను ద్వేషిస్తాడన్న నాకు చాలా బాధగా ఉంది. కానీ మా అమ్మ నిర్దోషి అని ఎలా నిరూపించుకోవాలో తెలియడం లేదు హాఫ్ టికెట్. నువ్వేమో నాన్న వచ్చాకే నిజ నిజాలు తెలుస్తాయని చెప్పావు, కానీ నాన్న మాత్రం కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది చిన్ని అయితే. అప్పుడే అమ్మ చిన్ని, నేను బాలరాజన్న కోసమే వెతుకుతున్నాను. బాలరాజన్నని కిడ్నాప్ చేసిన చోటుకి వెళ్ళాను, కానీ అక్కడ బాలరాజన్న లేడు. వాళ్ళు కావాలనే బాలరాజన్నను ఎక్కడికో పంపించారు అని ఇక హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. ఎలా హాఫ్ టికెట్, నేను అమ్మ నిర్దోషిని ఎలా నిరూపించాలి హాఫ్ టికెట్ అని అంటూ ఉంటుంది మధు అయితే. ఇక nanna kosam ఎలా అయినా వెతుకుతానమ్మా, నాన్నని నీ దగ్గరికి తీసుకువస్తాను అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. నాకు చాలా బాధగా ఉంది హాఫ్ టికెట్ అని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు నేను మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తే నువ్వే చిన్నివన్న నిజం తెలిసిపోతుందమ్మా, నేను వెళ్ళొస్తాను అని హాఫ్ టికెట్ మధుకు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే హాఫ్ టికెట్ చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఇదేంటి మంచి కుటుంబానికే ఇంత బాధలా అని అనుకుంటూ ఎలా అక్కడ చిన్ని కుటుంబంలో ఎంత మంచి కావేరమ్మ వాళ్ళమ్మ ఎంత మంచిదో, నలుగురికి న్యాయం చేయాలని చూసిన కావేరమ్మని ఇక జైలుకు పంపించి తనని చంపేశాడు కూడా ఆ దేవ. తన భార్యని పార్వతిని చంపి ఆ నింద కావేరమ్మపై వేశాడు. కావేరమ్మని కూడా చంపేశాడు. అటు బాలరాజన్నని ఇక సత్యం గారిని చంపేశారని తనని జైలుకు పంపించాడు ఈ దేవ. తన డబ్బు పరపతితో ఎన్నో చేశాడు. పాపం చిన్ని వాళ్ళ కుటుంబానికి సంతోషం లేకుండా చేశాడు. ఇప్పుడు చిన్ని అంటే కోపం వచ్చేలా తన కొడుకుని తయారు చేశారు. కానీ చిన్ని మాత్రం తన కొడుకుని ప్రేమిస్తుంది. వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదని ఇక తన కొడుక్కి తెలిసేలా చేయాలని చూస్తుంది. కానీ ఆ నిజాన్ని నా నోటితో ఎలా చెప్పాలి? ఇప్పుడు మధుకి చెప్తే ఖచ్చితంగా దేవ దగ్గరికి వెళ్తుంది. ఇక తనే చిన్ని అని దేవగానికి తెలిసిపోతుంది. వాడు చిన్నిని చంపేశాడు. ఎలా ఇప్పుడు ఈ విషయం నేను చిన్నికి చెప్పలేను, కానీ చిన్ని బాధని ఎలా తీర్చగలను అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే హాఫ్ టికెట్కి ఒకటి గుర్తుకు వస్తుంది. బాలరాజన్న ఒక పేపర్ ఇచ్చాడు కదా, కావేరమ్మ ఏదో చనిపోతూ ఆ పేపర్లో ఏదో రాసి పెట్టిందని చెప్పాడు. దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టమని చెప్పాడు. ఆ పేపర్ గనక దేవకి తెలిస్తే అది చింపేస్తాడు, ఇక సాక్ష్యాలు లేకుండా చేస్తాడు. ఆ పెన్ డ్రైవ్ ఏమో పోయింది, అది కనిపించకుండా పోయింది. ఈ ఒక్క సాక్ష్యం కూడా పోతే ఇక మా కావేరి నిర్దోషి అని నిరూపించలేము, ఆ దేవాగాని ఆటలు ఇక అరికట్టలేము, కాబట్టి ఇది జాగ్రత్తగా దాచిపెట్టు అని బాలరాజన్న ఒకసారి నాకు పేపర్ ఇచ్చాడు కదా అని హాఫ్ టికెట్ గుర్తుకు చేసుకుంటాడు. వెంటనే హాఫ్ టికెట్ అవును ఆ పేపర్లో ఏముందో చదివేయాలి అని హాఫ్ టికెట్ ఆతృతగా వెళ్ళి ఆ పేపర్ని చూస్తాడు. వెంటనే ఆ పేపర్లో ఇక దేవ తన భార్యని చంపేసింది, ఇక ఇక దేవ ఇక కావేరిని కావాలనే జైలుకు పంపించింది, అదంతా పేపర్లో రాసి ఉంటుంది. సత్యం గారిని కూడా దేవానే చంపేశాడు, ఇక కావాలనే ఇక బాలరాజుని ఇరికించాడని ఇదంతా ఇక కావేరి చనిపోతూ నిజాన్నంతా పేపర్లో రాసి పెట్టి ఉంటుంది కదా, అది చదివేస్తాడు ఇక హాఫ్ టికెట్ అయితే. ఇక ఈ విషయం వెంటనే ఇక మ్యాడీకి తెలియజేయాలి, ఆ మహికి, దేవ కొడుక్కి మహికి తెలియజేయాలి. ఇక వాళ్ళ నాన్నకి తగిన విధంగా బుద్ధి చెప్పేది తను మాత్రమే అని ఇక చిన్నిని చాలా బాధపడుతుంది కదా, తన తల్లి చంపేసింది తన తల్లి అని ఇక చిన్నిని దూరం పెడుతున్నాడు కదా మహి. ఇక చిన్ని బాధపడకుండా చిన్నిని ఇక హక్కును చేర్చుకున్న సంతోషంగా ఉండేలా చేయాలి అంటే ఈ విషయం మహికి తెలియజేయాలి. ఈ పేపర్ని మహికి చూపిస్తాను, తనే అసలు నిజమేంటో తెలుసుకుంటాడు అని ఇక అనుకుంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. ఇప్పుడు నేను ఈ విధంగా వెళ్తే నన్ను దేవ వాళ్ళు గుర్తుపట్టేస్తారు, ఈ ఇంటికి వచ్చినందుకు నన్ను మళ్ళీ తిరిగి కిడ్నాప్ చేస్తాడు, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా వెళ్ళాలి అని ఇక వెంటనే ఇక హాఫ్ టికెట్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే రాత్రి కాగానే వెంటనే తన కచ్చిప్ కట్టి ఇక గుర్తుపట్టకుండా జాగ్రత్తగా దేవ ఇంటికైతే ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే ఇక ఆరు బయటలో కూర్చొని మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చిన్ని గురించి ఆలోచిస్తూ ఇక చిన్ని గురించి నువ్వు ఇక మాట్లాడకూడదు, తనని తలుచుకోకూడదు, ఇక చిన్నిని మర్చిపోవాలని నాగవల్లి ఇక మ్యాడీ దగ్గర మాట తీసుకుంటుంది కదా, అది గుర్తుకు చేసుకొని మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ చిన్ని వాళ్ళ అమ్మ చేసిన తప్పుకి ఇక చిన్నిని దూరం చేసుకోవాలి, అమ్మ చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అని ఇక మ్యాడీ తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక హాఫ్ టికెట్ అవును మహి తనే కదా ఒంటరిగా కూర్చున్నాడు, వెంటనే తనకి అసలు నిజమేంటో చెప్పేయాలి అని ఇక హాఫ్ టికెట్ అనుకుంటూ ఉంటాడు. వెంటనే హాఫ్ టికెట్ ఎలా తెలియజేయాలి, ఇప్పుడు ఎవరు లేరు వెళ్ళాలి అని ఇక హాఫ్ టికెట్ అయితే మహి దగ్గరికి వస్తాడు. ఇక మహి హాఫ్ టికెట్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. నిన్ను ఎక్కడో చూసినట్లుంది అని అంటూ ఉంటాడు. బాబు నేను హాఫ్ టికెట్ని అని అనగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే నువ్వు హాఫ్ టికెట్ కదా, అవును అని అనగానే వెంటనే చాలా సంతోషపడుతూ ఉంటాడు. బాబు నీకు ఒక నిజం చెప్పాలి అని అనగానే ఏంటా నిజం తెలుసు, మా అమ్మని ఇక కావేరి ఆంటీ చంపిందని నాకు తెలుసు, ఇక అన్నీ నాకు నిజాలు తెలుసుకున్నాను అని అనగానే అప్పుడే ఇక లేదు బాబు, నీకు అసలు నిజం చెప్పాలి, చిన్ని గురించి, చిన్ని తల్లిదండ్రుల గురించి చెప్పాలి అని అనగానే హాఫ్ టికెట్ నువ్వు చిన్ని గురించి చెప్పనవసరం లేదు, చిన్ని నాకు ఎంత ద్రోహం చేసిందో నాకు తెలుసు, ఈరోజు నా తల్లిని పోగొట్టుకున్న ఆ నిజం తన తల్లే చంపిందన్న నిజాన్ని నా కాడ చిన్ని దాచిపెట్టింది, అలాంటి చిన్నిని నేను ఎప్పుడో మర్చిపోయాను, ఇక నాకు చిన్ని వాళ్ళ కుటుంబం గురించి చిన్ని గురించి చెప్పనవసరం లేదు అని మ్యాడీ అంటూ ఉంటాడు. లేదు బాబు, చిన్ని వాళ్ళ కుటుంబం గురించి అసలు నిజం తెలుసుకోవాలి, అసలు నిందితులు ఎవరో తెలుసుకోవాలి నువ్వు అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఏంటి ఏంటి అసలు నిందితులు ఎవరు, అసలు నిందితులేంటి అని అంటూ ఉంటాడు మహి అయితే. అవును బాబు, అసలు నిందితులు వేరే ఉన్నారు, కావేరమ్మ చనిపోతూ అసలు నిజాలన్నీ ఒక పేపర్లో రాసింది, తన చావుకు కారణమైన వాళ్ళని కూడా రాసింది, ఇక మీ అమ్మని చంపేసింది ఎవరో కూడా ఆ పేపర్లో రాసింది బాబు అని చెప్పగానే మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును బాబు, ఇక ఆ పేపర్ నా దగ్గర జాగ్రత్తగా ఉంది, అదొక్క సాక్ష్యం మాత్రమే ఉంది అసలు నిందితుల్ని పోలీసులకి పట్టించడానికి, అందుకే మా బాలరాజన్న దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టమన్నారు, కానీ ఇక చిన్ని బాధని చూడలేక ఈ నిజాన్ని నీకు చెప్పవలసి వస్తుంది అని అనగానే ఇక మహి అయితే ఒక్కసారి షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక వెంటనే ఏంటి హాఫ్ టికెట్ ఆ పేపర్ ఏంటో చూపించు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే బాబు ఇగో ఇదిగో చూడు అని ఇక ఆ పేపర్ని అయితే మ్యాడీకి అనే మ్యాడీ ఆ పేపర్ ఓపెన్ చేసి చూసి ఒకసారి షాక్ అయిపోతాడు. అంటే ఇక మా అమ్మని చంపింది మా నాన్ననా, అంటే కావేరాంటిపై ఆ నింద వేశాడా, ఇక అటు సత్యం గారిని చంపేసి బాలరాజ్ మామయ్య గారిని ఇక జైలుకు పంపించాడా, ఈరోజు కావేరంటే చనిపోవడానికి కూడా కారణం మా నాన్న, అయితే ఇంతమంది చంపిన మా నాన్నని నేను నిజంగానే ఎంత గొప్పవారో అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తాడా, కన్న తల్లిని తన కట్టుకున్న భార్యని చంపేస్తాడా అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును బాబు, మీ నాన్న అలాంటి మూర్ఖుడు, ఇంకా కూడా అటు చిన్నిని అటు బాలరాజన్నని చంపాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు బాలరాజన్నని కిడ్నాప్ చేసింది కూడా మీ నాన్నే. బాలరాజన్నని చిన్ని ఎక్కడుందో తెలుసుకున్నాక ఆ చిన్నిని ఇద్దరిని ఒకేసారి చంపి ఇక తను ఇక హాయిగా ఆ సాక్ష్యాలు లేకుండా ఉంటాయి కదా, తను రాజకీయాన్ని సంతోషంగా గడపవచ్చని అనుకుంటున్నాడు. కానీ సాక్ష్యం బయటపెట్టి ఎలాగైనా మీ నాన్నని జైలుకు పంపించాలన్నది బాలరాజన్న కోరిక. కానీ బాలరాజన్నని కిడ్నాప్ చేశారు. ఇక బాలరాజన్న ఇక స్నేహితునిగా ఆ కుటుంబానికి నేను న్యాయం చేయాలనుకుంటున్నాను బాబు, నేను నిజం చెప్తున్నాను, ఆ పేపర్ చూశాక నీకు కూడా తెలిసింది కదా అని అంటూ ఉంటాడు హాఫ్ టికెట్ అయితే. అప్పుడు మహి అవును నాకు అసలు నిజం తెలిసింది, ఇక ఇన్ని రోజులు చిన్ని వాళ్ళమ్మ చంపిందని చిన్నిని ద్వేషించాను, కానీ చిన్నిని నేను ఎంతగానో ప్రేమించాను, ఇక చిన్ని లేకుండా ఉండలేననుకున్నాను, చిన్నిని వెతికాను, కానీ ఇక ఈ విషయంలో ఇక మా అమ్మని చంపింది మా నాన్న అని తెలిసాక నాకు తన తన్న తండ్రే కాదు, ఇక తనకి తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇంత మూర్ఖుడైనా తనకి రాజకీయంలో లేకుండా చేస్తాను. అసలు తనని ఇక జైలుకు పంపించకుండా నేను ఉండలేను అని ఇక వెంటనే ఇక అసలు నిజం తెలుసుకున్న ఇక మహి అయితే చాలా కోపంతో రగిలిపోతుంటూ ఉంటాడు. అప్పుడే ఇక హాఫ్ టికెట్ నా చిన్ని ఎక్కడుందో చెప్పవా, half ticket please half ticket అని అంటూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే బాబు నీ చిన్ని నీ దగ్గరే ఉంది, ఇక రోజు నీకు ఫ్రెండులా తిరుగుతూనే ఉంది అని చెప్పగానే మహి ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ నా చిన్ని నాతో ఉండడం ఏంటి అని అనగానే నువ్వు నీ ఫ్రెండ్గా మధు ఉంది కదా, తనే నీ చిన్ని, ఇక తనే చిన్ని అన్న నిజం తెలిస్తే మీ నాన్న ఎక్కడ చంపేస్తాడో అని ఇక తనకి తన తల్లి చనిపోతూ మధు అని పేరు మార్చి ఇక వాళ్ళకి అని చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే.
పేరు మార్చుకొని తను బ్రతుకుతుంది బాబు.
అంటే ఇన్నాళ్ళుగా నా ఫ్రెండ్గా మధు ఉన్న మధునే నా చిన్నినా అని అంటూ ఉంటాడు. అవును బాబు అని అనగానే ఇక మ్యాడీకి మధు చేసే పనులని గుర్తుకు తెచ్చుకుంటాడు. అయితే నేనే నా చిన్నిని గుర్తుపట్టలేకపోయాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇక ఏసీపీ విజయ్ని తీసుకొని ఇక మ్యాడీ అయితే ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు. అప్పుడే ఇక అక్కడున్న దేవ ఒకసారి షాక్ అయిపోతాడు. ఇక నాగవల్లి ఏంట్రా ఏంటి ఏసీపీ విజయ్ గారిని తీసుకొచ్చావు అని నాగవల్లి అంటూ ఉంటుంది. అవునమ్మా, అసలు నిజం తెలిసాక ఎవరిని అరెస్ట్ చేయాలో వాళ్ళని అరెస్ట్ చేయడానికి తీసుకువచ్చాను అని మ్యాడీ అనగానే ఇక నాగవల్లి ఒకసారి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే మా అమ్మని చంపేసింది ఎవరో తెలిసిపోయింది అని అనగానే ఏంటి అమ్మ చిన్ని వాళ్ళ అమ్మే కదా అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే.
అక్కని చంపేసింది.
అప్పుడే లేదు ఇక మా అమ్మని చంపేసింది ఎవరో కాదు మా నాన్నే అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, బావా అక్కని చంపడం ఏంటి అని అంటూ ఉంటుంది నాగవల్లి అయితే. అవును పిన్ని, అసలు నిజం ఈరోజే తెలుసుకున్నాను, సాక్ష్యాలు కూడా ఉన్నాయి, కావాలంటే చూడు అని నాగవల్లికి చూపించగానే నాగవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇలాంటి వాడు ఇక ఇంట్లో ఉండనవసరం లేదు అని ఇక వెంటనే నాగవల్లి ఇక పోలీసులకైతే పట్టిస్తుంది. ఇక ఏసీపీ విజయ్ అయితే దేవాని అరెస్ట్ చేసుకొని తీసుకువెళ్తాడు. ఈ విధంగానైతే ఇక నిజం తెలుసుకున్న నాగవల్లి చిన్నికి మ్యాడీకి దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది. ఈ విధంగానైతే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.